Hi, this is Dr. Ramakrishna. చాలామంది పేషెంట్స్కి వచ్చే డౌట్ ఏంటంటే, కొంతమంది పేషెంట్స్లో ఆపరేషన్ చేసిన తర్వాత కొన్నిసార్లు రేడియేషన్ చేయాల్సి వస్తుంది, కొన్నిసార్లు కీమోథెరపీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. కానీ పేషెంట్స్ వచ్చి అడిగే డౌట్ ఏంటంటే, సార్ ఆల్రెడీ ఆపరేషన్ చేసి తీసేసాను అన్నారు కదా, మళ్ళీ రేడియేషన్ ఎందుకు, మళ్ళీ కీమోథెరపీ ఎందుకు అన్నది చాలామందికి వచ్చే సందేహం. మనకి క్యాన్సర్ స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది డిసైడ్ అవుతుంది, కానీ ముందు ఏం ట్రీట్మెంట్ చేశారు, ఇప్పుడు ఏం చేయాలి అన్నది డిసైడ్ అవ్వదు. సో చాలాసార్లు ఏమవుతుందంటే, ఎర్లీ స్టేజెస్లో ఏదో మనకి ఒక మొడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్, అది సర్జరీ కావచ్చు, రేడియేషన్ కావచ్చు, కీమో కావచ్చు, అది సరిపోతుంది. కానీ క్యాన్సర్ దశ పెరిగే కొద్దీ, అంటే 2-3 దశల్లోకి వచ్చేసేటప్పటికి మనకి క్యాన్సర్ పూర్తిగా నయం అవ్వాలి అంటే ఆపరేషన్ చేసిన తర్వాత రేడియేషన్ చేయాల్సి రావచ్చు, కీమోథెరపీ చేయాల్సి రావచ్చు, కొంతమందికి రెండు చేయాల్సి రావచ్చు. సో అలా చేస్తేనే మనం అనుకున్న విధంగా క్యాన్సర్ నయం చేయగలుగుతాం తప్ప, ఆపరేషన్ చేసేసాము, బాడీలో క్యాన్సర్ లేదు కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు అన్నది కరెక్ట్ కాదు. సో ఆ విధంగా మనం చేసుకుంటేనే మనం క్యాన్సర్ మీద పూర్తి విజయం సాధించగలుగుతాం. Thank you.